ఈరోజు క్రైస్తవ సమాజానికి కలుగుతున్నటువంటి ఇబ్బందులను బట్టి యునైటెడ్ ఇండియన్ క్రిస్టియన్ జేఏసీ తరఫున మద్దెల బండకు వెళ్ళి ప్రత్యేకంగా మల్దకల్లో మీటింగ్ ఏర్పాటు చేసి ఒక కార్యాచరణ ఏర్పాటు చేయాలి అని తీర్మానించిన తర్వాత సోమవారము గద్వాల ప్రాంతంలో మరి శాంతియుత ర్యాలీ ఒలివ చర్చి మొదలుకొని అంబేద్కర్ చౌరస్తా, గాంధీ చౌక్ మీదుగా మరి ప్రత్యేకంగా కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ శాంతియుత ర్యాలీ చేయాలని యునైటెడ్ ఇండియన్ క్రిస్టియన్ జేఏసీ తరఫున జిల్లా ప్రెసిడెంట్గా ఈ యొక్క ప్రత్యేకమైన కార్యక్రమానికి శాంతి ర్యాలీకి పిలుపునిస్తున్నాం. మరి జిల్లా స్థాయిలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా మరి క్రైస్తవ నాయకులు భారీ ఎత్తున వస్తున్నారు. కాబట్టి మరి మన తెలంగాణ మరి ప్రత్యేకమైనటువంటి క్రైస్తవ సమాజం స్టేట్ లెవెల్లో గద్వాల ప్రాంతాన్ని ప్రత్యేకంగా వారందరూ కూడా మరి క్రైస్తవ సమాజం వారి యొక్క స్వరం వినిపించడానికి భారీ ఎత్తున కదిలి వస్తున్న సందర్భంలో మరి యొక్క శాంతియుత ర్యాలీ నిర్వహించడానికి డిఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చాం వారి అనుమతి కొరకు. మరి ఈ సమయం మందు వారి అనుమతి పొందిన తర్వాత ప్రతి సంఘానికి మేము ఇచ్చేటువంటి ఆహ్వానం మేరకు మరి పెద్దలతో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి యుఐసి జేఏసీ తరఫున మా అందరికి కూడా పిలుపునిస్తూ ఉన్నాం. మన మధ్యలో మరి ఇబ్బంది పడినటువంటి మద్దెలబండ గ్రామస్తులు ఉన్నారు, క్రైస్తవులు. మరి వారికి అండగా మేమందరం కూడా తెలంగాణ క్రైస్తవ్యమే కాదు, ఆంధ్ర క్రైస్తవ్యమే కాదు, ఈరోజు ప్రపంచ క్రైస్తవ్యం కూడా వారికి అండగా నిలబడుతుందని ఈ సమయం అందు జేఏసీ ప్రెసిడెంట్గా మరి యొక్క పిలుపునిస్తూ మరి వారిని కూడా ధైర్యంగా ఉండాలని. మరి అంతేకాదు, ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో ఇలాంటి చర్యలకు మరి ప్రత్యేకమైనటువంటి కట్టడి వేయాలి. లేని యెడల మరి మేము మా యొక్క స్వరాన్ని పెంచేటువంటి అవకాశం ఉందని కూడా మరి యుఐసి జేఏసీ తరఫున మనవి చేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, హోమ్ మినిస్టర్ గారు అయితేనేమి, మరి ప్రత్యేకంగా స్థానిక ఎమ్మెల్యే అయితేనేమి, మరి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మరి అధికారులు అయితేనేమి, మరి దీని విషయం ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మరి ఈ సమయం అందు వారిని కోరుతున్నాం. ఇప్పటికే చాలాసార్లు ఇది రిపీట్ అయినందున మరి ఈ అవకాశాన్ని మనమందరం కూడా సద్వినియోగం చేసుకుని యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా ముందుకు కదలాల్సిందిగా మరి మిమ్మల్ని కోరుతూ మరి ఈ సమయమందు మరి యొక్క వినతి పత్రాన్ని, అప్లికేషన్ను డిఎస్పీ గారికి సమర్పిస్తున్నాం.